మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఐకాన్ స్టార్ Allu Arjun Allu Arjun నటించిన Pushpa రెండు Pushpa రెండు సినిమా కోసం అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. Pushpa సినిమా ద్వారా పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన Allu Arjun ఈ సినిమాతో ఎంతో మంచి సక్సెస్ అందుకున్నారు. ఇక ఈయనకు దేశవ్యాప్తంగా భారీ స్థాయిలో అభిమానులు కూడా పెరిగిపోయారు. ఇక ఈ సినిమా మంచి సక్సెస్ కావడంతో Pushpa రెండు సినిమాని కూడా ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ సినిమా షూటింగ్ కూడా దాదాపు పూర్తి కావచ్చింది. ఇక ఈ సినిమా ఆగస్టు పదిహేనో విడుదల కాబోతుందని మేకర్స్ వెల్లడించారు. దీంతో అభిమానులందరూ కూడా చాలా ఆతృతగా ఎదురు చూశారు. అయితే ఉన్న ఫలంగా ఈ సినిమా వాయిదా Post పోన్ పడుతూ డిసెంబర్ ఆరో తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతుందని వెల్లడించారు. ఈ క్రమంలోనే అభిమానులు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేయడమే కాకుండా ఏకంగా చిత్ర బృందాన్ని బెదిరిస్తూ కూడా సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ సినిమా వాయిదా పడింది అంటూ కొత్త డేట్ ప్రకటిస్తూ Allu Arjun ట్విట్టర్ వేదికగా చేసిన Post పై ఒక అభిమాని స్పందిస్తూ, తమాషా చేస్తున్నారా, మీకు చాలా జోక్ గా ఉంది. ఈ సినిమాని జూలై నెలలో విడుదల చేస్తామని చెప్పారు. తిరిగి ఆగస్టు అన్నారు, ఇప్పుడు డిసెంబర్ అంటున్నారు. ఆడియన్స్ ఎమోషన్స్ తో ఆడుకుంటారా? Pushpa కమ్యూనిటీ అంతా కలిసి త్వరగా సినిమా రిలీజ్ చేయమని కోర్టులో కేసు ఫైల్ చేస్తాను అన్నారు. ఈయన కోర్టుకు వెళ్లడం ఏమో కానీ ఈ సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారని, సినిమా వాయిదా పడటంతో చాలా నిరుత్సాహపడ్డారని మాత్రం స్పష్టంగా అర్థం అవుతుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.